జీవితములో నిజంగా సంతోషము దొరుకుతుందా? ఈ రోజుల్లో సుఖము మరియు ఆనందం కావాలని చాలామంది పార్టీలు చేసుకోవడం, సినిమాలు చూడడం, షికార్లకు వెళ్ళడం ఇలా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ ఆనందం శాశ్వతమేనా? అలాంటి ఏ కారణముంది? పేదల నుండి శ్రీమంతుల వరకు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మం వైపుకు ఆకర్షింపబడుతున్నారు. నిజంగా అధ్యాత్మము వలన మన దుఃఖాలు పరిష్కరింపబడతాయా? దీనికి సమాధానం అవును. అధ్యాత్మములో మనకు మన జీవితములో ప్రతి ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. అది ఎలా అని తెలుసుకోవడానికి సనాతన సంస్థ నిర్వహిస్తున్న ఉచిత సాధనా ప్రవచనాలలో పాల్గొనండి మరియు జీవితములో ఆనందం ఎలా పొందాలో నేర్చుకోండి. ప్రవచనాలలో పాల్గొనేందుకు సంప్రదించండి. సనాతన సంస్థ, ఆనందమయ జీవితానికి మార్గం.